The goal of apologetics, ఇది this is very important. The goal of apologetics ఈ డిస్కషన్ ద్వారా ఏంటి అంటే not to win the argument or prove Christianity is right. వింటున్నారు కదా, ఈ డిబేట్లు చేసేటోళ్ళు లేకపోతే మనం అవగాహన చేసుకోవాల్సింది ఏంటంటే, నేను నా నేను చెప్పిందే నెగ్గాలి, నేను చెప్పిన ఆర్గ్యుమెంటే ప్రూవ్ కావాలి అంటాం కాదు, కానీ ప్రొవైడ్ రీజన్ ఫర్ హోప్. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేనో వచనము. అసలు మనం క్రైస్తవులు ఎందుకు నమ్ముతాము, ఏన్ని నమ్ముతాము అనేది ఆ రీజన్ మనం చెప్పగలగాలి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికిని సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి సాత్వికంతో, విత్ గ్రేస్ అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది with gentleness. Present the truth with gentleness. అరే నేను చెప్పిందే కరెక్టా, నువ్వేంద్రా నాకు చెప్పేది, నువ్వేం బీక్కుంటావు బీక్కు, నేను అది ఇది అని. అసలు కొంతమంది, నేను మొన్న వింటా వచ్చాను కామెంట్స్, కొంతమంది దేవుని సేవకులు కూడా ఉద్రేకంతో అసలు వాడే పదజాలము, వాడే భాష చాలా నాకు దుఃఖం కలిగించింది. కాబట్టి దేవుని వాక్యంలో సెలవిస్తుంది, you have to provide a reason for the hope. సాత్వికంతో, సాత్వికంతో ఎప్పుడు చెప్పగలుగుతారు? సాత్వికంతో దేవుని వాక్యం తెలిసినప్పుడు. ఎప్పుడు చెప్పగలుగుతారు? వారు ఫాలో అయ్యే ఆ ఫెయిత్ గురించి నీకు తెలిసినప్పుడు. తెలియ ఇంకోటి మాట చెప్తాను, తెలిస్తేనే డిస్కషన్, తెలియకపోతే గమ్మున అసలు ఉండటం మంచిది. తెలిసి మాట్లాడితే అర్థం ఉంటుంది. తెలియకుండా మనం ఏదో ఉద్రేకంలో మాట్లాడాలి కాబట్టి మాట్లాడంటే దానికంటే అసలు ఆ గొడవ నాశనానికి దారి, కొట్లాటలకి దారితీస్తుంది అది. Okay, right. Number two, remove obstacles అనగా address objections and misconceptions that might prevent people from considering Christianity. అంటే మనము డిస్కస్ చేసేటప్పుడు ఏదైనా ఆటంకాలు ఉంటే ఆటంకాల్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, లోక జ్ఞానం ఉండాలి. ఏ జ్ఞానం ఉండాలి? ఆధ్యాత్మిక జ్ఞానము, లోక జ్ఞానం ఉండాలి. రైట్. తర్వాత ఫైనల్గా బిల్డ్ బ్రిడ్జెస్. ఇది very very important. Build bridges అనగా బ్రిడ్జ్ మనము డిస్కస్ చేసేటప్పుడు మనం బ్రిడ్జ్ బ్రేక్ చేసే వారంగా ఉండకూడదు, బ్రిడ్జ్ చేసే వారంగా ఉండాలి. Establish common ground and respect dialogue with people from other faiths and perspectives. నువ్వు చెప్తున్నావు, ఇప్పుడు అబ్రాహ్మ్ అన్న నాతో ఏదో ఆర్గ్యూ చేస్తున్నాడు, డిస్కషన్ చేస్తున్నాడు. నేను నా తాపత్రయం ఏముండాలి? నేను చెప్పిందే రైట్, నేను ఇన్ని చదువుకొని వచ్చాను, అమెరికా నుంచి వచ్చాను, నాకు ఇంత తెలుసు, నేను చెప్పిందే రైట్, ఆయన ఓడిపోవాలి ఈరోజు ఎట్లా నా చర్చలో. మనోళ్ళు చేసేది అదే, గెలుద్దామని చర్చలు చేస్తున్నారు. గెలుస్తానికి చర్చలు చేయకండి.
You don't sit down for discussion to win, you sit for discussion to build bridges. Very యవనస్తులు గమనించవలసిన విషయం, you have to build bridges. అంతేగాని మనం నేను నెగ్గాలి, నేను చెప్పింది ప్రూవ్ చేయాలి అని అంటే, అందుకని ఇటువంటి కొట్లాడలు, అందుకని ఇతర మతాలు వాళ్ళు మనల్ని దూషిస్తున్నారు.